అందరికీ నమస్కారం. కార్తీక మాసం చాలా విశిష్టమైనది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ నిత్య పద్య కుసుమం కార్తీక మాసం 2 సంవత్సరాల కిందట ప్రారంభించబడి ఇది 3వ సంవత్సరం. డాక్టర్ inala Malleswara Rao గారు సహజ కవి, ముగ్గురు రాష్ట్రపతుల చేత అవార్డు తీసుకున్నటువంటి మహనీయుడు. ఆయన ఈ పద్యాలు రాయటం, నా పేరు వెంపటి సత్యనారాయణ, నేను అవి గానం చేయటం, ఎస్టీవి చంద్రశేఖరు అవి గ్రాఫిక్స్ తోటి వీడియో చేయటం, 200 గ్రూపులకి ప్రతిరోజు నిత్యం ఈ 30 రోజులు పంపించబడుతుంది. ఇది ఈ 3 సంవత్సరాల నుంచి అనేక మంది శ్రోతలు మమ్మల్ని ఆదరిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు వారికి అందరికీ కూడా ఈ వేదిక నుంచి మా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ రోజున ఈ 3వ సంవత్సరం ఈ నిత్య పద్య కుసుమాన్ని మన బీజేపీ నాయకులైనటువంటి శ్రీ యడ్లపాటి రఘునాథ్ బాబు గారు, తరువాత కుమార్ పంప్స్ ఆఫ్ ఇండస్ట్రీస్ అధినేత చైర్మన్ శ్రీ కొత్త సుబ్రహ్మణ్యం గారి సారథ్యంలో ఈ రోజున మాకెంతో కన్నుల పండుగగా ఈ కార్యక్రమాన్ని గ్రంథావిష్కరణ చేస్తున్నారు. వారికి మా మనఃపూర్వకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం. అలాగే డాక్టర్ కొలసాని రామచంద్ర గారు, ఏఎస్ఎన్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు, తరువాత retired head master M Satyanarayana గారు, తర్వాత మానవత తెనాలి అధ్యక్షులు శ్రీ వాసు గారు, తర్వాత సాంబశివరావు గారు, వెంకట్ గారు, సురేష్ గారు, ఆలపాటి వెంకటరామయ్య గారు, వీరందరి సమక్షంలో ఈ రోజున కన్నుల పండుగ ఈ కార్యక్రమాన్ని మేము పుస్తకావిష్కరణ చేసుకుంటున్నాము. అందరూ దీన్ని ఆదరిస్తారని, చక్కగా ఈ కార్తీక మాసంలో ఏ రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ రోజు ఎలా స్మరించుకోవాలి, ఏ కార్యక్రమాలు చేసుకోవాలి అనేది చక్కగా ఈ పుస్తక రూపేణ ఆయన రచించటం జరిగినది. ఇది అందరూ ఆదరించి ఆ భగవంతుని కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం.
ముద్రణ కూడా వారు
కొత్త సుబ్రహ్మణ్యం గారు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడమే కాకుండా అసలు వారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి దీనికి ఆర్థిక సహకారాన్ని అందజేసి ఆ పుస్తకాన్ని
అందరి చేతులు
ముద్రణ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా చేయటం మా ఇద్దరి తరఫున మనపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. Thank you అండి. ఆవిష్కరణ మహోత్సవాన్ని ప్రారంభించుకుందాం.
మైక్ నువ్వు పట్టుకో. సురేష్
కొంచెం పైకి ఓకే.
ఎరా నువ్వు కూడా రా.
మనోడు.
మనవాడండి, మనవాడు. దా శ్రీను కవర్ అవుతాం అందరూ పట్టాయి. కాకపోతే కొంతమంది అని ఎందుకైనా మంచిది.
ముందుంటావా? రా రా సరే.
Okay okay, వదిలే మీటర్ గారి పైన ఉన్నాడు. అయినా వారికి ఆఫర్లే.
ఈ కార్తీక మాసం ఆరోగ్య మాసం కూడా. ఈ ఆరోగ్యానికి సంబంధించి డాక్టర్ inala Malleswara Rao గారు సహజ కవి రాసినటువంటి ఈ పుస్తకంలో ఉన్న చివరి పేజీలో ఉన్నటువంటి ఒక శేషపద్యాన్ని మీకు ఆలపించి వినిపిస్తాను. ఉపవాసముల వల్ల ఉత్తము ఆరోగ్యము ఊబకాయులకెల్ల ఉపకరించు. నదుల స్నానము వల్ల నవశక్తి జనించి అవయవాలన్నీ జవము పొందు. పండ్లు తినుట వల్ల పలు పోషకములు మిగులుగా నందుచు మేలు కలుగు. ఆ నియమనిష్టలతోడ నివసించెదరుగాన క్రమశిక్షణాకాంక్ష కలుగుచుండు. నిత్య తీర్థపానము వల్ల నిక్కువముగా ఒంటిలో వేడి తగ్గుచునుండు మనకు. సహజ రోగ నిరోధక శక్తి పెరిగి మనసు విలసిల్లు కార్తీక మాసమందు. ఆ Thank you, thank you.
సహజ కవి డాక్టర్ inala Malleswara Rao గారు, అలాగే గాన కళారత్న వెంపటి Satyanarayana గారు, మరి ఇద్దరు కలిసి గత 3 సంవత్సరాల నుంచి చాలా చాలా ప్రోగ్రామ్సు, అనేక మంచి విషయాలని ఉదయాన్నే అందరికీ 200 గ్రూపులకి పంపించటం, అందరూ వాటిని చదవటం, ఇవన్నీ చేస్తూ సమాజ సేవలో ఒక భాగం కింద వాళ్ళు ఎంతో మంచి పనులు చేస్తున్నారు. ఏంటి మరి అలాగే ఈ సంవత్సరం కార్తీక మాసం నిత్య పద కుసుమం అనే ఒక ప్రోగ్రాంతో ఏ రోజు ఏం చేయాలి, కార్తీక మాసంలో ఇంపార్టెంట్ ఏం చేయాలి ఏంటి అనేది విషయాలు చెబుతూ ఈ పుస్తకాన్ని ముద్రించారు ఇద్దరు మిత్రులు కలిసి. ఇది అందరికీ కూడా ఉపయోగపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. మిత్రులు డాక్టర్ inala Malleswara Rao గారు ఈ నిత్య పద్య కుసుమం 3 సంవత్సరాల నుంచి చేయటం, అది ఈ సంవత్సరం ఈ 30 రోజులు అంటే కార్తీక మాసం మొత్తం ఏమేమి చేయాలి అనేది ఆ విశిష్టత, ఏ రోజుకి ఆ రోజు ప్రత్యేకంగా దాని మీద ఒక పద్యం ఇవన్నీ చేయటం ద్వారా ఒకటి మన సంస్కృతి, దానిలో ఉన్నటువంటి విశిష్టత, మామూలుగా అందరికీ అర్థం కానటువంటి విషయాల్ని అందరికీ అర్థమయ్యేటటువంటి భావంలో ఈ తెలియజేయటం, తద్వారా ఏదో చెయ్యాలని చేయటం కాకుండా ఆ విషయం తెలుసుకుని మనం ఆచరించడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది చాలా సంతోషకరం. ఆయన ఎన్నో మంచి సమాజ హితమైనటువంటి పనులు చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఈ విషయంలో ఆయన కార్యక్రమాలు ఇలాంటి ఆయన సత్యనారాయణ గారు ఇద్దరు ఇంకా కొనసాగించాలని, తద్వారా ఈ సమాజానికి మేలు చేసే విధంగా ఇంకా చాలా కృషి చేసి అందరికి ఉపయోగపడతారు, పడతారు అని కోరుకుంటూ ఆశిస్తూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. మానవతా తెనాలి స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మానవతా తెనాలి ఓన్ చేసుకున్న రెండు ఆణిముత్యాలు, తెనాలి ఆణిముత్యాలు సహజకవి inala Malleswara Rao గారు, అలానే గాన కళారత్న వెంపటి సత్యనారాయణ గారికి కార్తీక మాస సందర్భంగా నిత్యపద్య కుసుమం పేరుతో ఒక 30 రోజులు నిత్యం పద్యాన్ని, అంటే గత 2 సంవత్సరాలుగా చేస్తున్న నిత్యపద్య ప్రోగ్రాంలో భాగంగా ఇంకొక 30 రోజులు దీని కార్తీక మాస విశేషాలతో కూడిన పద్య రచన చేసి గానం చేయటం ద్వారా ఒక మంచి ప్రోగ్రామ్ని టేకప్ చేసినందుకు అది పెద్దలు గవర్నరు రఘునాథ్ బాబు గారు అలానే కొత్త సుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా ఈ పుస్తకం ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. మాకందరికి కూడా అలవాటైంది పొద్దున్నే ఈ పద్యము వెంపటి సత్యనారాయణ గారి గానం విని రోజు స్టార్ట్ చేయటం అనేది. సో ఈ సందర్భంగా ఒక సోషల్ రిఫార్మ్ యాంగిల్ కూడా దీంట్లో ఉంది. ఎందుకంటే ఆ పద్య రచనలో పదాలు, స్టూడెంట్స్కి నేను ఒక కాలేజ్ ప్రిన్సిపల్గా ఫాలో అవుతూ ఉంటే విద్యార్థులకి వాళ్ళ భవిష్యత్తుకి మేల్కొల్పుకునే విధంగా చాలా ఉన్నాయి. ఒకటి రెండు సార్లు నేను వెంపటి సత్యనారాయణ గారు కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సో దీంట్లో నాకు పద్యము ఆయనలో సహజకవి అయినాల మల్లేశ్వర గారు ఉన్న యాక్చువల్గా ఆయనకున్న ఎబిలిటీ, అలానే ఆయన గానం చేసేటప్పుడు ఉన్న ఎబిలిటీ ఒకటైతే, సోషల్ యాంగిల్ ఒకటి ఉంది. చాలామంది సమాజాన్ని మేల్కొల్పే విధంగా కూడా ఈ పద్యాలు ఉండటం అనేది నేను వ్యక్తిగా చాలా సంతోషిస్తున్నాను. ఈ సందర్భంగా వాళ్ళిద్దరికీ కూడా మానవతా తరపున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. గత కొన్ని సంవత్సరాలుగా అయినాల మల్లేశ్వరరావు గారు, వెంపటి సత్యనారాయణ గారు, దీనికి సహకరిస్తున్న చంద్రశేఖరు, వీళ్ళందరూ కూడా మొట్టమొదటిగా పేరడీ సాంగ్స్తో మొదలుపెట్టి, తర్వాత నీతి పద్యాలు పెట్టి, తర్వాత ఇప్పుడు 280 అనుకుంటాను ఇప్పుడు సుమారుగా. అది కాకుండా ఈరోజు కార్తీక మాసం యొక్క, అంటే 12 మాసాల్లో కూడా కార్తీక మాసం యొక్క విశిష్టత తెలియజేస్తున్నారు. ఈ పుస్తకానికి ప్రింట్ అవటానికంటే ప్రచురించడానికి తోడ్పడినటువంటి కుమార్ పంప్స్ అధినేత కొత్త సుబ్రహ్మణ్యం గారికి, ఈ విధంగా ముందుగా ఇక ముందు ముందుగా కూడా అయినాల మల్లేశ్వరరావు గారు, వెంపటి సత్యనారాయణ గారు, ఈ అందరూ కూడా ఇంకా మంచి మంచిగా కార్యక్రమాలు, ఇటువంటి పుస్తకాలు రచించి ప్రజలకు తోడ్పడతారని ఆశిస్తూ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
కలము, గళము, ధనము ఈ మూడు కలిసి ఈరోజు బలంగా యడ్లపాటి రఘునాథ్ బాబు గారి చేతుల మీదుగా ఆవిష్కరణ పొంది మీ ముందుకు వస్తుంది. కార్తీక మాసం నిత్య పద్య కుసుమం 30 రోజులు. ఈ నెల రోజులు ఏం చేస్తే పుణ్యం దక్కుతుంది, ఏం చేస్తే మనకు ఆరోగ్యం చేకూరుతుంది. నిజానికి ఇది పుణ్యం పేరుతోటి ఆరోగ్య మాసం. ఈ నెల రోజుల్లో ఈ 30 పద్యాలు గనలా ఉన్నటువంటి భావాన్ని గనక మనం పాటిస్తూ వ్రతాలు గనక ఆచరిస్తే మనకి తప్పనిసరిగా ఆరోగ్య సమృద్ధి కలుగుతుందనేటటువంటిది అది అనుభవైక వేద్యం అందరికీ కూడా. గత 2080 రోజుల నుండి, అంటే దాదాపు 5 సంవత్సరాల 4 నెలలు 5 నెలల నుండి ఈ నిత్య పద్య నైవేద్య కార్యక్రమం మొదలుపెట్టి నిర్వహణ చేస్తున్నాం. నా కళానికి ఎవరు తోడు దొరుకుతారా అన్నట్లుగా ఎదురు చూస్తున్నప్పుడు మధుర గాయకులు గానకళారత్న వెంపటి సత్యనారాయణ గారు నాకు కరుణశ్రీ గారికి గనుక ఘంటసాల గారు తోడైనట్టు జాషువా గారి పద్యాలు ఘంటసాల గారి నోటి నుండి, కరుణశ్రీ గారి పద్యాలు ఘంటసాల వారి నోటి నుండి ఇవాళకి కూడా అవి నిత్య పద్య నవనవోన్మేషాలుగా ఉంటున్నాయి. వెంపటి సత్యనారాయణ గారు వారు కేవలం గాత్ర సంబంధమైనటువంటి శక్తి కలిగిన వారే కాదు, దైవిక శక్తి కలిగిన వారు. నా కార్యక్రమాలన్నీ కూడా దైవానికి సంబంధించినవి, సాహిత్యానికి సంబంధించినవి, సామాజిక స్పృహ, సంఘ సంస్కరణ, ఇలాంటి వాటన్నిటి కొరకు రాస్తున్నటువంటి ఈ పద్యాలకు సరైన న్యాయం ఎవరు చేకూరుస్తారు అని ఆలోచించినప్పుడు మాకు మా మిత్రులుగా వెంపటి సత్యనారాయణ గారు ఎంత నియమనిష్టలతో పాడుతున్నారో ఈ పద్యాలు, ఎంత చక్కగా అలవోకగా పాడేస్తున్నారు. నేను ఆశ్చర్యపోయాను. సంస్కృత భాష మనది కాదు, నేను రాయటం అయితే రాశాను, కానీ ఆయన పాడటం ఎట్లా? 365 రోజులు దిగ్విజయంగా పాడారు సంస్కృత శ్లోకానికి అనువాద పద్యం. ఆశ్చర్యపోయాం సార్, ఆ పదాలు ఎట్లా తిరిగినాయో వారి నోటికి. మరి ఇక ఈరోజు ఈ కార్యక్రమానికి మన్నించండి, పెద్దవారు చెప్పినా కూడా నేను ఆచరణలో పెట్టలేకపోయాను. కాస్త పేర్లు వెనక ముందు వెనక ముందుగా ఉన్నాయన్నారు. నాకు అవేమీ వద్దండి, నేను ఆత్మీయులుగా పిలుస్తున్నాను. ఇది నా సొంత ప్రోగ్రాము. మిమ్మల్ని అందరినీ పెద్దవాళ్ళైతే తల్లిదండ్రులుగాను, ఇంకొంచెం పెద్దవాళ్ళు అయితే అన్నలుగాను తమ్ముళ్ళుగాను పిలుచుకుంటున్నాను. దీనికి వెనక ముందు ఎవరూ లేరని నేను ఆత్మీయంగా పిలుచుకుంటున్నాను అని అన్నాను సార్. మీరు అన్నందుకు నేను ఆ మార్పు చేయలేకపోయినందుకు క్షంతవ్యుణ్ణి. పేర్లు అంటే నేను అప్పుడు చెప్పాను, ఇది ప్రోటోకాల్ ప్రోగ్రాం కాదండి, ఆత్మీయ సభ అని. ఒకరు ఓంకార్ ప్రసాద్ గారిని కూడా ఆహ్వానించాం, వారు రాలేకపోయారు. ఆ ఈదర వెంకట పూర్ణచంద్ర గారిని కూడా ఆహ్వానించాం, వారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు సార్. అయినా సరే వారికి కూడా నేను ఈరోజు ఇంకొక విశేషం, ఇప్పుడు మీ అందరికీ కూడా 10 10 పుస్తకాలు నేను తాంబూలంతో పాటు ఇస్తున్నాను సార్. మీరు మీ ఇంట్లో ముందు పూజ గదిలో మీకు ఇచ్చిన పుస్తకాన్ని పెట్టుకొని మీ నైబర్స్కి, మీ బంధువులకి 10 10 పుస్తకాలు అందజేసుకోండి. ఇంకా కావాలి అంటే నాకు ఫోన్ చేయండి, ఇస్తాను. 1000 కాపీలు వేయించాను అది అని సవినయంగా తెలియచేసుకుంటూ మరి మీ అందరికీ మరొక్కసారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.